దొంగ ఓట్లు ఒకటి రెండు కాదు, వేలల్లో దొంగ ఓట్లు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో వేలల్లో దొంగ ఓట్లు బయటపడడం తీవ్ర కలకలం సృష్టిస్తోంది. దొంగ ఓట్లకు తెరలేపిన అధికార వైఎస్ఆర్సీపీ నీచ రాజకీయంపై రాజానగరం జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజానగరం నియోజకవర్గంలో సుమారు 20,000 దొంగ ఓట్లు ఉన్నాయని బత్తుల బలరామకృష్ణ ఆరోపించారు. ఇది రాష్ట్ర నాయకత్వం దృష్టికి తీసుకువెళ్లి న్యాయ పోరాటం చేస్తామన్నారు. మంగళవారం రాజానగరంలో ఆయన మూడు పార్టీల నాయకులతో కలిసి దీనిపై పోరాటం ప్రారంభించారు. ఆయన రాజానగరం తహసీల్దార్ షేక్ అబ్దుల్ రెహమాన్కు దొంగ ఓట్ల వివరాలతో కూడిన వినతిపత్రం అందజేశారు.
అనే దాన్ని శ్రీనివాస్ అనే పేరుతో ఒక ఓటు, శ్రీనివాసరావు అనే పేరుతో ఒక ఓటు, శ్రీను అనే పేరుతో ఒక ఓటు కూడా మాకు అవి 3000 ఓట్లు ఉన్నాయి సార్. 3000 ఓట్లు మొత్తం అది మొత్తం
ఇవే సార్, మోర్ దెన్ 9 ఓట్స్ ఉన్నవన్నీ కూడా ఇవి ఫైండింగ్స్.
ఈ మొత్తం లిస్ట్ ఇదే కదా?
అవును సార్. కాదు కాదు సార్, ఇది 9 ఓట్స్ వేరు సార్.
మొత్తం లిస్ట్ అంటే ఇవి వేరు, ఇవి వేరు.
ఇది కాదు కాదు, ఇప్పుడు ఇది వేరు.
తర్వాత అధికార పరిస్థితి పట్టు మామూలుగా ఉండదండి. ఏడు ఏడు ఎలక్షన్ చూసామండి. ఎంత అన్యాయమో, ఇంత మోసమో, ఇంత దగ, దొంగోడు కడుపున దొంగోళ్ళే పుట్టాడు పుట్టారు అందరూ.
విడిగా మొత్తాన్ని కలిపి సార్.
ఇది వెనక్కి పెట్టవా సెల్? ఏ కెమెరా వెనక్కి పెట్టవా లైట్? కెమెరా సెల్ ఫోన్ పైకి పెట్టు.
అనంతరం కూటమి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. క్షేత్రస్థాయిలో పరిశీలిస్తే ఇంటి నెంబర్ లేకుండా 2500 ఓట్లు, ఒకే వ్యక్తికి రెండు ఓట్లుగా ఉన్నవి సుమారు 5,000, భార్యాభర్తలు ఉంటున్న ఇంటిలో రెండు ఓట్ల బదులుగా 10 దొంగ ఓట్లు, ఇలా అనేక విధాలుగా దొంగ ఓట్లు నమోదు జరిగాయన్నారు. రాజానగరం సమీపంలో సూర్యారావుపేటలో ఒకే ఇంటి నెంబర్తో 144 ఓట్లు నమోదు కావడం తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేస్తున్న విషయమన్నారు. వాలంటీర్లు, సచివాలయం సిబ్బంది, రెవెన్యూ అధికారులను భయపెట్టి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ దొంగ ఓట్లు నమోదు చేశారని ఆయన మండిపడ్డారు. ఈ దొంగ ఓట్లతోనే ఎన్నికల్లో గెలవడానికి ప్రయత్నిస్తున్నారా అని ఆయన తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఇటువంటి నీచ రాజకీయానికి వైసీపీ తెగబడడం సిగ్గుచేటన్నారు.
రాజానగరం నియోజకవర్గంలో పూర్తిగా అరాచక పాలన జరుగుతుందనేది అందరికీ తెలిసిన విషయం. రాజానగరం నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా బస్టు పట్టించినటువంటి జక్కంపూడి రాజా ఇక్కడ గంజాయి బ్యాచ్, క్రికెట్ బ్యాటింగ్లు, బ్లేడ్ బ్యాచ్ సంస్కృతిని పెట్టి యువతనంతా కూడా సర్వనాశనం చేసేసి ఈవేళ ఎందుకు కాకుండా చేసేసినటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొంది. అదేవిధంగా కొండలు దోసేశారు, చెరువులు దోసేశారు, భూ కబ్జాలు చేశారు, స్థల కబ్జాలు చేశారు. వాళ్ళకి ఎప్పుడు చూసినా ఈ దోపిడీ ఒక్కటే. వాళ్ళకి బినామీ పేర్లతో బినామీ బ్రదర్స్ని పెట్టుకుని ఇక్కడ రియల్ ఎస్టేట్ చేసి అక్రమంగా కూడా ఈ రాజానగరం మండలం అంతా కూడా పూర్తిగా దోసేసినటువంటి పరిస్థితి ఉంది. మిగిలిన వాళ్ళు ఎవరిని కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయకుండా వాళ్ళకి ఏదైతే జక్కంపూడి ట్యాక్స్ పే చేస్తారో ఆ పే చేసే వాళ్ళకి మాత్రమే అవకాశం ఇచ్చారు. కానీ ముఖ్యంగా మాత్రం వాళ్ళ బినామీ సోదరులకు మాత్రం మొత్తం అంతా కూడా పట్టం కట్టేసి ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం అంతా చేసుకోమని ఎస్ఎన్ భూములు, చెరువులు సైతం కబ్జాలు చేసేసి, పార్కులు సైతం కబ్జా చేసేసి, ఒక్కొక్క స్థలం ముగ్గురేసి రిజిస్ట్రేషన్ చేసేసి దోసేచారు. అడ్డొచ్చిన నాయకులపై దౌర్జన్యం చేయడం, హత్యా ప్రయత్నం కూడా చేయడం అనేది వీళ్ళకి అలవాటుగా మారిపోయింది. ఇదే తరుణంలో ఇన్ని దోపిడీలు చేసి ఏ విధమైన అభివృద్ధి చేయకుండా ఈ యొక్క రాజానగరం నియోజకవర్గాన్ని అధోగతి పాలు చేసి ఈవేళ మళ్ళీ గద్దెనెక్కాలని చెప్పేసి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు చూస్తే రాజానగరం నియోజకవర్గంలో 20,000 దొంగ ఓట్లకి తెరదీశారు వీళ్ళు. ఒకే డోర్ నెంబర్తో సూర్యాపేటలో అయితే 144 ఓట్లని ఒకే డోర్ నెంబర్తో రిజిస్టర్ చేయగలిగారు వాళ్ళు. అదేవిధంగా చూస్తే ఇక్కడ 4 రకాలుగా కూడా వీళ్ళు తెరదీశారు. ఒక్కొక్కరికి 2 ఓట్లు చొప్పున రాయించేశారు. ఒక్కొక్కరికి 2 ఓట్లు చొప్పున రాయించి అలాంటి ఓట్లని సుమారు 5,000 ఓట్లు రాయించేశారు వీళ్ళు. చిన్న చిన్న తేడాలతో మార్చుకున్నారు వాళ్ళు. ఒక వ్యక్తి రామకృష్ణ అని ఉంటే ఒక దాంట్లో రామకృష్ణ, ఒక దాంట్లో రాము, ఒక దాంట్లో రమేష్, అలాగేదో మార్చుకున్నారు. అలాగే ఇంకొక ఓటు చూస్తే శ్రీనివాసరావు అని ఒక పేరుతోని, శ్రీను అని ఒక పేరుతోని, శ్రీనివాస్ అని ఒక పేరుతోని ఈ ఓట్లు రాసేసుకొని వ్యక్తి ఒకడే, తండ్రి ఒకడే, డోర్ నెంబర్ ఒకటే, ఆ విధంగా కూడా 5,000 ఓట్లు రాసేయడం జరిగింది. ఒకే ఇంట్లో 10 ఓట్లకు మించి ఉన్న ఇల్లు చూస్తే మొత్తం అంతా కూడా జనసేన టీడీపీ కార్యకర్తలు, నాయకులు వెళ్ళి ప్రతి డోర్ నెంబర్లో కూడా వెరిఫై చేస్తే ఆ డోర్ నెంబర్లో ఉంటున్నారా లేదా అనేది చూసుకుంటే ఆ డోర్ నెంబర్లో మనుషులు లేరు, కానీ ఓట్లు మాత్రం 10కి మించిన ఓట్లు ఉన్నటువంటి అన్నీ కూడా మేము చూసాము. అవి 13,000 ఓట్లు ప్రత్యేకించి ఉన్నాయి. ఆ డోర్ నెంబర్లో లేవయ్యి. ఆ డోర్ నెంబర్లో చిన్న ఇల్లు ఉంటే భార్య భర్త ఇద్దరు బిడ్డలు ఉన్న ఇల్లు చూస్తే అలాంటి చోట 10 ఓట్లు, 12 ఓట్లు, 13 ఓట్లు కూడా రాసేసారు. రాస్తే ఆ ఇంట్లో చూస్తే చిన్న ఇరుకింట్లో కూడా 10 ఓట్లు ఎలా ఉన్నాయని మేము వెరిఫై చేస్తే ఓ తల్లి తండ్రి ఇద్దరు బిడ్డలు ఉన్న ఇంట్లో ఓ చిన్న చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో కూడా 10 ఓట్లు రాశారు. అంటే 20,000 ఓట్లని వీళ్ళ దొంగ ఓట్లని తయారు చేసుకుని, ఈ ఫేక్ ఓట్లు తయారు చేసుకుని వీళ్ళు మళ్ళీ అధికారంలోకి రావాలని ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు 175కి 175 గెలవాలంటే ఎలాగనేది ఇంతకాలం ఎవరికి అర్థం కాలేదు. అంటే ఒక్కొక్క నియోజకవర్గంలో సుమారు 25,000 ఓట్లు కానీ దొంగ ఓట్లు కానీ రాసిస్తే ఖచ్చితంగా గెలవచ్చు అనే దాంతో ప్లాన్తో ఉన్నట్టున్నారు. ఆ ప్లాన్ని మా యొక్క జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు క్షేత్రస్థాయిలో పరిశీలిస్తే ఆ డోర్లకి వెళ్ళి వెరిఫై చేస్తే ఈ యొక్క 20,000 ఓట్లు రకరకాల పద్ధతిలో వీళ్ళ దొంగ ఓట్లు అనేది ఇక్కడ రాయడం జరిగింది. అంటే వీళ్ళందరికీ చూస్తే స్థానికంగా మనకి వీళ్ళ అధికారంలో రావడానికి పూర్తిగా వాళ్ళ సానుభూతి పరులను ఒకటే చేశారు. ఒక్కొక్కడికి చిన్న చిన్న కరెక్షన్తో, చిన్న చిన్న మార్పులతో వాలంటరీ వ్యవస్థ వాళ్ళ చేతిలో ఉంది, సచివాలయ వ్యవస్థ వాళ్ళ చేతిలో ఉంది, రెవెన్యూ వ్యవస్థ వాళ్ళ చేతిలో ఉందని చెప్పి వాళ్ళ చిన్న చిన్న మార్పులతో వాళ్ళకి కావాల్సిన వాళ్ళందరికీ కూడా ఈ ఫేక్ ఓట్లు అనేది రాయించడం జరిగిందని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే 20,000 ఓట్లు పెద్ద ఎత్తున మేము ఇక్కడ మాకు దొరికినాయి అని అంటే పరిస్థితి ఏంటో బాగా ఆలోచించాలి. ప్రజాస్వామ్యం ఎక్కడ ఉంది? ఇంకా భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ధర్మాన్ని మనం ఎక్కడ కాపాడుతున్నాం? చట్టం ఎక్కడుంది? ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ఎదురవుతున్నాయి ఇక్కడ. అంటే వీళ్ళు ఈ యొక్క ఓట్లు వేయడానికి కూడా కొంతమంది చెప్పిన సమాచారం కానీ చూసినట్లయితే ఈ ఓట్లు వేసిన వెంటనే కూడా ఆ మార్కుని ఇంకి సిరాన్ని వేసే మార్కును కూడా చెరపడానికి ఆ ఇంక్ రిమూవర్ను కూడా తెచ్చి బాటిల్ బాటిల్ పెట్టుకుని ప్రతి గ్రామానికి ఇప్పటికే చేరినట్టుగా అధికార పార్టీ నాయకులు జాగ్రత్త పెట్టినట్టుగా కూడా కొంత సమాచారం ఉంది. త్వరలో కూడా అది కూడా పట్టుకుంటాం. ఈ 20,000 ఓట్లని కూడా కరెక్ట్ చేసి ఈ దొంగ ఓట్లన్నింటిని కూడా అరికట్టి ఈ ఫేక్ ఓట్లన్నింటిని కూడా ఓటర్ లిస్ట్ నుంచి రిమూవ్ చేసి క్షేత్రస్థాయిలో వెరిఫై చేసిన తర్వాతే ఫైనల్ ఓటర్ లిస్ట్ రిలీజ్ చేయాలని చెప్పి సంబంధిత ఎలక్షన్ ఆఫీసర్ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. వారికి పూర్తి వివరాలతో ఒక స్పైరల్ బైండింగ్లో ఓటర్ నెంబరు, వివరాలు, డోర్ నెంబర్ అన్నీ కూడా ఇచ్చాము. ఇంకా విడ్డూరం ఏంటంటే డోర్ నెంబర్ లేని పేరుతో కూడా ఇక్కడ 2500 ఓట్లు దొరికినాయి మాకు. డోర్ నెంబరే లేదు, ఊరి పేరుతోనే డోర్ వేసేసారు, డోర్ నెంబర్ లేదు. ఇంకా డోర్ నెంబర్ లేకుండా ఇల్లు ఎలా ఉంటుంది అనేది మేము వెరిఫై చేస్తే కూడా అలాంటి ఇల్లు ఏం కనిపించలేదు. అలాంటి లేని చోట కూడా పోనీ కన్స్ట్రక్షన్లో ఉన్న ఇల్లు ఏమో అని చెప్పేసి ఆ వాటి దగ్గర కూడా వెళ్తే అలాంటి వాళ్ళు ఎవరు కూడా కనిపించలేదు. అలాంటి ఓట్లు 2500 ఉన్నాయి. అంటే పెద్ద ఎత్తున ఇక్కడ కుట్ర జరుగుతుంది. వీళ్ళకి గత్యంతరం లేక ప్రజలు విశ్వసించట్లేదని ప్రజల అభిప్రాయం వీళ్ళకి అర్థమైపోయింది. ఖచ్చితంగా ప్రజలు ఓడిస్తారు వైసీపీని అనే విషయం తెలుసుకున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఈ దొంగ ఓట్ల ద్వారా గెలవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడు. వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా ఉన్న బుద్ధిని మరోసారి చూపించడానికి చూశారు. వాళ్ళ ఆటలు సాగనివ్వరు జనసేన టీడీపీ నాయకులు అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. క్షేత్రస్థాయిలో ప్రతి డోర్కి వెళ్ళి వెరిఫై చేస్తే 20,000 ఓట్లు పట్టుకోగలిగారంటే రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వాళ్ళని ఓడించడానికి ఉన్నారు. వాళ్ళ ఓటమి దగ్గరగా ఉందనే విషయం అర్థమైపోయింది. దగ్గరలో ఓటమి ఇంటికి వెళ్ళిపోతున్నాం కాబట్టి ఏదో ఒకటి చేసి గెలవాలనుకుంటున్నారు. మొన్న ఏదో చెప్పాడు ఆయన ప్రెస్ మీట్లో, స్క్రూట్నీలో తీయించేస్తారట. మరి స్క్రూట్నీలో తీయడానికి చట్టం మరి ఇతని చేతిలో ఉంది అనుకుంటాను నేను. బహుశా స్క్రూట్నీలో తీయించేస్తాను, నామినేషన్లో తీయించేస్తాను, లేకపోతే ఇంకోటి ఏదో చేస్తాను, నీ నామినేషన్ ఫైనలైజ్ అవనివ్వనని చెప్పారు ఆయన. అంటే అధికార యంత్రాంగం అతని దగ్గర ఉందని అతను భావిస్తున్నాడు. ఖచ్చితంగా అధికారులు మాత్రం ధర్మం వైపు ఉంటారు, ప్రజల వైపు ఉంటారు, చట్టం వైపు ఉంటారు. ఈ యొక్క భారత రాజ్యాంగం ఏదైతే చెప్తుందో దాని వైపే ఉంటారని మేమందరం కూడా నమ్ముతున్నాము. అధికారులను కూడా ఇప్పటికే నమ్ముతున్నాము. అతను అధికారులు బెదిరించినటువంటి దాఖలాలు మనం ఫస్ట్ నుంచి చూస్తున్నాం. అధికారులు మాట వినకపోతే చెంపలు పగలగొట్టింది ఉంది, దెబ్బలాటలు చేసింది, కొట్టినది ఉంది, కేకలు వేసినట్టు ఉంది, బెదిరించింది ఉంది, భయపెట్టింది ఉంది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అధికారులు ప్రజాస్వామ్యానికి కట్టుబడి ఉంటారని చెప్పి మేము నమ్ముతున్నాము. ఖచ్చితంగా ప్రజాస్వామ్యం గెలవాలని చెప్పి మేము అనుకుంటున్నాము. ఎందుకంటే గెలుస్తుందని కూడా మేము నమ్ముతున్నాము. ఎందుకంటే వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు వేసే ఎత్తులకు మాత్రం తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి అవకాశం ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు వేసే ఎత్తులకి ఎప్పటికప్పుడు మా వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉన్నారు. కాబట్టి ఈవేళ 20 వేల ఓట్లు పట్టుకున్నాము. అదేవిధంగా చూస్తే ఈ మధ్యకాలంలో దొంగ జాయినింగ్లు పెడుతున్నాడు ఈయన. వైసీపీలో ఉన్న వాళ్ళనే కొత్తగా జాయినింగ్ల కింద చూపించి కండువాలు వేసినట్టు చూపించి, ఒరే మనందరం పార్టీ చేసుకుందాం పలానా మూలకు వచ్చేయండిరా అని చెప్పి చిన్న పార్టీ ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ కండువాలు వేస్తున్నారు. కండువాలు వేసి ఈరోజు జాయినింగ్లు అని చెప్పి బూటక జాయినింగ్లు అనేది చూపించడం జక్కంపూడి రాజా చూపిస్తున్నాడు. 2019లో ప్రతి ఒక్కరు నమ్మారు, నేను కూడా నమ్మాను అందులోనే. ఆ నమ్మి అందరూ ప్రజలందరూ మోసపోయారు, ఇక్కడ నాయకులు మోసపోయారు, కార్యకర్తలు మోసపోయారు. కాబట్టి ఇప్పుడు ప్రజలు కానీ కార్యకర్తలు కానీ ఎవరూ నమ్మే పరిస్థితిలో లేరు. ఈ బూటకపు జాయినింగ్లే చేసి గొప్పగా జాయిన్ అయిపోయారని చెప్పి చూపించుకున్న జక్కంపూడి రాజాకి జూన్ 4న ఎవరై ఏంటనేది తెలుస్తుంది. అదేవిధంగా చూస్తే ఈ యొక్క జనసేన టీడీపీ నాయకులు కూడా పక్కన కూర్చుని ఏదో మంచి మర్యాద మాట్లాడుతున్నాడు, మాట్లాడి అన్న మీ ఇంటికి వచ్చిన టీ అన్న ఎవరా అని చెప్పేసానంటే ఈ లోపల టీ పెట్టి భార్య లోపలికి వెళ్ళి టీ పెట్టి వచ్చి లోపల కండు వేసేసి పక్కన గబుక్కుని వేసేసి ఓ ఫోటో తీసేసి గ్రూప్లో పెడుతున్నారు. అలా కాకుండా నీతో మాట్లాడాలి పలానా ఇష్యూ మీద అని చెప్పి కారు ఎక్కించి అది చేస్తున్నారు. ఎక్కడో అరుగు మీద కూర్చుంటే కూడా ఆ అరుగు మీద కూర్చున్నవాడు కూడా కండువాలు వేసేసి ఇదిగో మా దాంట్లో జాయిన్ అయిపోయారని చెప్పి బలవంతంగా జాయినింగ్లు చేస్తున్నారు. మొన్న నందరాల్లో జాయినింగ్ ఇలాగే పెట్టారు. పెడితే అతను తర్వాత రోజు ప్రెస్ మీట్ పెట్టి బలవంతంగా నన్ను జాయిన్ చేశారని చూపించారు. నిన్న దేవంచెరులో కూడా జాయినింగ్లు బలవంతంగా ఇద్దరు కుర్రోళ్ళకి వేశారు. ఆ కుర్రోళ్ళు మళ్ళీ సాయంకాలం వచ్చి వాళ్ళు మళ్ళీ మేము ప్రెస్ మీట్ పెడతామని చెప్పారు. ఇంకెందుకు ఈ ప్రెస్ మీట్లన్నీ ఎందుకు ఇంకా వాళ్ళ బుద్ధాలకు ఉండిపోద్దని చెప్పేసి మేము వదిలేయడం జరిగింది. ఈ బలవంతపు జాయినింగ్లు బూటకపు జాయినింగ్లు పెట్టి ఆయన ఏదో గొప్పలు చెప్పుకోవాలనుకున్నాడు. ఈ మధ్య మరొకటి దానికి కొత్త దానికి తెరతీశాడు. చాణక్య పేరుతో ఈ యొక్క ఫేక్ సర్వేలు ఒకటి పెడుతున్నాడు. 69% ఉందట. అసలు 69% ఓటు బ్యాంక్ ఒకళ్ళు రావాలంటే జగన్మోహన్ రెడ్డికే లేదు, ఇతను 69% ఎలా వస్తుంది? చంద్రబాబు నాయుడు గారు కూడా వీళ్ళందరూ కష్టపడితే వస్తుంది 69% అనేది. కానీ ఇతను 69% అంటే 70% వెళ్ళకుంటే 30% టీడీపీ జనసేనకు ఉందట. ఒకవేళ కానీ నేను కూడా ఆ 31% అతను ఓట్లు అయ్యి ఉంటే అతను పొరపాటు రివర్సల్ క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఉంటాడు. దాన్ని బట్టి సర్వేలు కూడా ఈ ఫేక్ సర్వేలు చూపించాడు అని అనుకుంటున్నాను. ప్రజలు ఈ ఫేక్ సర్వేలు నమ్మేలాగా లేదు. ఈ ఫేక్ ఎమ్మెల్యే నమ్మేవాడు ఎవడో లేడు, ఫేక్ ఎమ్మెల్యే బ్రదర్స్ నమ్మేవాళ్ళు లేరు. అలాగే ఇక్కడ రాజానగరం కూడా ఇది రౌడీయిజం చేస్తాము, రిగ్గింగ్ చేస్తామని చెప్పేసి మేము ఏదో ఓట్లు బూతుల్లోకి రానివ్వమని చెప్తున్నారు. దానికి రెట్టింపు ఉత్సాహంతో జనసేన టీడీపీ నాయకులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా మాత్రం రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం ఖాయం. ఈ యొక్క రాజానగరం నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమిలో బత్తుల బలరామకృష్ణ నేను అఖండ మెజారిటీతో గెలవడం ఖాయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ జక్కంపూడికి మరొక విషయం ఏంటంటే, ఇంకా అనవసరమైనటువంటి విషయాలు మానుకో, ఈ దొంగ ఓట్లు, దొంగ ప్రచారం, దొంగ జాయినింగ్లు మానుకో. నీ పని ఏదో నువ్వు చేసుకుంటే బాగుంటుంది. ఇంకే దౌర్జన్యాలు వాటికి చెక్కు పెట్టి లేదు అని అనుకుంటే మా వాళ్ళే నీకు చెక్కు పెట్టే పరిస్థితిలో ఉన్నారు.
ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీలకు చెందిన నాయకులు, జన సైనికులు, పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.